Hi everyone, welcome to news latest updates. ఇప్పుడిప్పుడే వచ్చిన weather report అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా అయితే వాతావరణం చల్లబడింది. హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో అయితే రాత్రి నుంచి చలిగాలితో పాటు అక్కడక్కడ చిరుజల్లులు అయితే పడుతున్నాయి. ఇక జగిత్యాల, కామారెడ్డి, మెదక్, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో రానున్న రెండు గంటల్లో మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. అయితే అకాల వర్షాలతో అయితే వరి, మామిడి పంటలు అయితే దెబ్బతింటున్నాయని రైతులు వాపోతున్నారు. ముఖ్యంగా కాసేపట్లో వర్షాలు పడుతున్న జిల్లాలు చూసినట్లయితే ఇక జగిత్యాల, కామారెడ్డి, మెదక్, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో అయితే రానున్న రెండు గంటల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉన్నట్లుగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపిన నేపథ్యంలో ఇక ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే పేర్కొనమని జరిగింది. ఇది చూసారు కదా. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే వెదర్కి సంబంధించి, గవర్నమెంట్కి సంబంధించి పలు అంశాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.